నమస్తే. ఫిబ్రవరి నెలలో పన్నెండు రాసుల వారికి కూడా రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఎంత ఉత్తేజంగా ఉల్లాసంగా మనందరికీ కూడా రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయి అనేది తెలుసుకుందాం. మరి ఏ ఏ రాసుల వారికి బాగుంటుంది, ఏ ఏ రాసుల వారికి కాస్త జాగ్రత్తలు ఉన్నాయి అనేది మనం ఇండివిజువల్ రాసులు చేసుకునేటప్పుడు, ఇండివిజువల్ రాసుల గురించి తెలుసుకునేటప్పుడు మనం పర్సనల్గా చక్కగా ఇన్ డీటెయిల్ ఎప్పుడు ఎలా అయితే మాట్లాడుకుంటామో health and immunity, self, individual personality, education, love, romance, fun, skills, marriage house, career and business, ఈ ఆస్పెక్ట్స్ అన్నిటిలో కూడా ఇండివిజువల్ రాసుల దగ్గర నుంచి కూడా మనం మొదలు పెడుతూ చేసుకుందాం. అయితే ఇక్కడ ఫిబ్రవరి నెలలో మనకి ఎన్నో మార్పులు ఇప్పుడు జనవరి నెలలో మనకి ఆ, జరుగుతున్నాయి గ్రహాల రీత్యా. సే ఫర్ ఎగ్జాంపుల్ రవి భగవానుడు ప్రతి నెల మారతారన్న విషయం అందరికీ తెలిసిందే. రవి భగవానుడు మకర రాశిలో సంచారం, మకర సంక్రాంతి మనం ఆల్రెడీ చేసుకున్నాం. కుజ భగవానుడు కూడా మకరంలోకి జనవరి పదిహేడో తారీఖు సంచారం చేయడం మొదలు పెడతారు. శుక్ర భగవానుడు ఆల్రెడీ జనవరి పదమూడో తారీఖే మకరంలోకి వెళ్తూ ఫిబ్రవరి నెలలో ఆయన ఆరో తారీఖు కుంభానికి వెళ్ళడం జరుగుతుంది. బుధ భగవానుడు జనవరి పదిహేడో తారీఖు మకరంలోకి వెళ్తూ ఫిబ్రవరి మూడో తారీఖు కుంభంలోకి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత శని భగవానుడు ఎలాగో మీనంలోనే ఉన్నారు. నక్షత్ర మార్పు జనవరి ఇరవయో తారీఖు ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి మారడం జరుగుతుంది. రాహు భగవానుడు కూడా కుంభంలోనే. తర్వాత కేతు భగవానుడు ఇక్కడ సింహరాశిలోనే ఆ మనం ఉన్నారని ఎన్నో నెలల నుంచి చెప్పుకుంటున్నాం. ఇంకా this will continue. వీరి గ్రహ సంచారాలన్నీ కూడా ఈ రకంగా ఉంటుండగా మన పన్నెండు రాశుల వారికి మన లగ్నరీత్యా మన రాశి రీత్యా కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం క్షుణ్ణంగా ఇన్ డీటెయిల్ ఒక్కొక్క రాశి we will go through. మీన రాశి వారికి ఫిబ్రవరి నెలలో రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, గ్రహాలన్నీ కూడా ఎంత చక్కటి ఆహ్లాదమైన రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయి, ఆహ్లాదకరంగా మిమ్మల్ని ఉంచబోతున్నాయి అనేది తెలుసుకుందాం. మరి మీన రాశి వారికి మీ రాశి లార్డ్ వచ్చి గురు భగవానుడు. గురు భగవా గురు భగవానుడు మీకు చతుర్థ స్థాన సంచారం మిథున రాశి యందు, బుధ భగవానుడు ఈ రాశి యందు. అయితే ఇక్కడ మీ హెల్త్ అండ్ ఇమ్యూనిటీ, ఇండివిజువల్ పర్సనాలిటీని కనుక చూసుకున్నట్లయితే digestive related, gas related issues కాస్త మిమ్మల్ని కొంచెం అడపా తడపా నేనున్నాను అనిపించుకునేటట్టుగా అవి కనపడడం జరుగుతూ ఉంటుంటుంది అనమాట. Prevention is better than cure అనేది ఇక్కడ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఏదైనా జరిగిన తర్వాత మందు మాకు మింగడం కంటే జరిగే లోపే ఆహార పదార్థాల్లో మీరు సేవించే ఏ పదార్థం అయినా సరే చాలా జాగ్రత్తగా మీరు సేవించడం అనేది చాలా చాలా మంచిది. సెకండ్, ఇక్కడ మీకు స్కిన్ రిలేటెడ్ కానివ్వండి, food allergies related skin disorders రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది పడలేదు, శనగపిండి తిన్న వాళ్ళకి కాస్త ఒక్కొక్కసారి దద్దుర్లు రావడం, ఎర్రగా అవడం, చర్మం ఒక్కొక్క చోట చీమ కుట్టినంతగా ఉబ్బిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటి food allergies related skin allergies రావడం ఇక్కడ అవకాశాలు ఉంటూ ఉంటాయి.
లేదా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కానివ్వండి, అటువంటివి. పాదాలు ఎస్పెషలీ మోకాళ్ళ కంటే ఎక్కువగా మోకాళ్ళ కింద భాగం పాదాలు వాయడం, ఏమీ లేదు, పడలేదు, బెణకలేదు, కానీ పాదం వాచింది, అర్థం కావట్లేదు, అది అర్థం కాదు, ఈ ఇబ్బంది ఏమీ లేదు. ఎప్సమ్ సాల్ట్ కొంచెం వాటర్లో వేసేసి హాట్ వాటర్లో soak your feet in that and అంతే. కాస్త కాళ్ళు ఇమర్స్ చేసేసి ఒక పావు గంట సేపు అట్లా వదిలేసేయండి. టింగ్లింగ్ సెన్సేషన్ ఉంటుంది, బట్ తర్వాత నార్మల్గా ఇబ్బంది లేకుండా, అది మెగ్నీషియం రిలేటెడ్ సాల్ట్ కాబట్టి ఇబ్బంది లేదు. ఎడ్యుకేషన్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే పంచమాధిపతి మీకు చంద్ర భగవానుడు అవుతారు. సో అక్కడ పంచమాధిపతికి చంద్ర భగవానుడు కర్కాటక రాశి అధిపతి కాబట్టి కర్కాటక రాశి యందు కుజ భగవానుడి యొక్క సంచారం కూడా అదే ఆస్పెక్ట్ కూడా పడుతుంది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం ఒక్కొక్కసారి మీ మొండితనం పడుతుంది, మొండితనం కనబడుతుంది. ఎడ్యుకేషన్ పరంగా ప్రేమ వ్యవహారాల్లో మొండితనం తలెత్తుతుంది. అంటే ఇది నాకు కావాలంటే కావాలి అంతే, ఇది నేను ఇలా చెప్పాను అంటే ఆహా, ఇలా తలకాయ ఊపుతారు ఆహా అని. సో అటువంటివి చేయకుండా ఉండండి, కాస్త మెత్తగా సున్నితంగా ఉండడానికి ప్రయత్నించండి. బ్లంట్గా దేనికి కూడా ఆహా అనకండి. తర్వాత ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళబోకండి, ఫైట్స్కి వెళ్ళబోకండి, ఫైరీ మాటలు ఏమీ అనకండి. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా ర్యాండమ్ డెసిషన్స్, స్పీడ్ డెసిషన్స్, వైలెంట్గా డెసిషన్స్, చాలా హేస్టీగా డెసిషన్స్ తీసుకోకండి. మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే సప్తమాధిపతి ఇక్కడ కన్య కాబట్టి మీకు బుధుడు అవుతాడు కాబట్టి ఇక్కడ బుధ భగవానుడు కూడా మీకు ఇక్కడ కుంభంలో అంటే వ్యయస్థానంలో శుక్రుడితో కలిసి రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే వ్యర్థపు ఆలోచన, వ్యర్థంగా టైం వేస్ట్ చేయడం అలాంటివి ఉంటూ ఉంటాయి. ఏదైనా ఒక యాక్టివిటీ చేద్దాం అనుకోవడం, ఆ యాక్టివిటీ కంప్లీట్ అవ్వకపోవడం, అంటే మీ వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, ఇంట్లో ఏదో చేద్దాం అనుకున్నారు, ఫ్యామిలీ పరంగా ఏదో చేద్దాం అనుకున్నారు, ఆ పని కాస్త డీలే. కానీ బుధ రాహులు కూడా ఇద్దరు అక్కడే కలిసి ఉన్నారు కాబట్టి ఒక రకంగా seventy percent good, seventy five percent, twenty five percent ఎక్కడో చిన్న డిలేలు అంతే తప్ప వేరే ఏం లేదు. ఎప్పుడైనా మరీ ఎక్కువ డిలే అవుతుంది అని అనుకుంటే కనుక పటిక ఆలం కొంచెం ఒక చిన్న ముక్క తుంచేసేసి ఇరక్కొట్టి నీళ్ళల్లో వేసి అది కరిగిన తర్వాత మెల్లిగా ఆ నీటిని ఒంటి మీద పోసుకుని స్నానం చేయండి. ముఖం మీద పోసుకునేటప్పుడు జాగ్రత్త, కళ్ళు మూసుకుని చేయండి, ఎందుకంటే కొంచెం టింగ్లింగ్ సెన్సేషన్, బాగా పెప్పర్మెంటీ సెన్సేషన్ ఉంటూ ఉంటుంది అనమాట, నమ్నెస్ అయిపోతుంది కళ్ళు. తర్వాత ఇక్కడ కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు శుక్ర ఆ తర్వాత సారీ కుజ భగవానుడు గురు భగవానుడు అవుతారు, నవమ దశమాధిపతులు కుజ గురువులు ఇద్దరు. కుజుడు కూడా మీకు ఇక్కడ లాభస్థానంలో ఉన్నారు, వెరీ గుడ్. గురు భగవానుడు చతుర్థంలో ఉన్నారు. Real estate business, land, land owners, property owners, construction builders, sale చేద్దాము కొనుక్కుందాము అనుకునే వాళ్ళందరికీ, అటువంటి బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా బాగుంటుంది ఈ టైం.
ఎప్పటి నుంచండి? జనవరి పదిహేడు నుంచి ఎప్పటి వరకు? మార్చి మూడో తారీఖు వరకు. ఖచ్చితంగా ఈ పర్టికులర్ టైంలో మీ సేల్స్ ఇంక్రీజ్ అవుతాయి, మీ బిజినెస్లు ఇంక్రీజ్ అవుతాయి, మీ ప్రాఫిట్స్ ఇంక్రీజ్ అవుతాయి, అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. Food business, sweets business, restaurant బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. పాకంతో చేసిన స్వీట్స్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఇంకా బాగుంటుంది. నూనెలో దేవేసినవి. మెడికల్ లెబారెటరీస్, తర్వాత gold, gold especially, I'm not talking about silver, gold, only gold. I'm not talking about gems line, I'm not talking about silver. Gold ఒకటి మళ్ళీ వీళ్ళకి చాలా చాలా బాగుంటుంది. టీచింగ్ ప్రొఫెషన్, ప్రొఫెసర్స్, లెక్చరర్స్, తర్వాత రీసెర్చ్ రిలేటెడ్ వర్క్ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. I T, artificial intelligence again will do very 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 well. ఇక్కడ మీరు ఏమన్నా ఆపర్చునిటీస్ వస్తే మారచ్చా అండి? మారచ్చు, ఇబ్బంది లేదు. It's a beautiful time. మీ మీ జన్మ గోచారంలో, మీ మీ జన్మ కుండల్లో గోచార రీత్యా మీకు జరుగుతున్న గ్రహాల మార్పుల రీత్యా మీరు ఇప్పుడు ఆ గ్రహ సంచారం ఎలా ఉందో చూసుకుని అప్పుడు ఏ టైంలో మీరు అప్లికేషన్స్ పెట్టి మీరు ఆ ముందుకి వెళ్తే బాగుంటుంది అనేది ఒకసారి కనుక మీరు చూపించుకున్నా చాలా చాలా బాగుంటుంది. స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేయొచ్చు. అప్పుడు మీరు అప్లికేషన్స్ పెట్టడం కానివ్వండి, జాబ్ మారే మార్పులు చేర్పులు చేయడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అంటే మనం పెట్టడం ఆ పర్టిక్యులర్ టైంలో కనుక పెట్టినట్లయితే పర్టిక్యులర్ డేట్స్లో gun shot, everything is going to be very very good and things are going to move in a very favourable way. మనం కూడా మారుతున్నాం కదా, అదే రకంగా అందరూ మారుతారు. సో కాబట్టి మనకి యోగించే ఫలితం ఉంటుందంటేనే మనం అందులో దిగాలి తప్ప, లేకపోతే మాత్రం అందులోకి దిగడం అంత ఉత్తమమైన పని అయితే కాదు. Otherwise wherever you're there you can continue there. And ఇంకా మీరు ఏమైనా ఆపర్చునిటీస్ కొత్తగా మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటున్నా సరే ఆనందంగా తీసుకోవచ్చు. జన్మ కుండల్ని మీకు లేకపోతే వ్యక్తిగతంగా కానివ్వండి, మీ పర్సనల్ లైఫ్స్లో కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్స్లో కానివ్వండి, మీ బిజినెస్ పరంగా కానివ్వండి, వాస్తు పరంగా కానివ్వండి, లేదా మీ జీవితంలో స్తంభించిపోయిన రకరకాల అంశాల గురించి కానివ్వండి, లేకపోతే పిల్లల గురించి కానివ్వండి, మీ పార్ట్నర్స్ గురించి కానివ్వండి, వన్ is to one ఎంతోమంది చూస్తారు కాబట్టి పార్ట్నర్స్ అన్నాను. సో ఇక్కడ ఇటువంటి క్వశ్చన్స్ కనుక మీకు ఏమైనా ఉండుంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. చాలామందికి హెల్త్ ఇష్యూస్ లాంటివి ఉంటూ ఉంటాయి. అవి జనరల్గా అవి తగ్గవు. ఎంత చూసినా సరే ఆ శారీరక సుస్థి అనేది ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటున్నట్టుగా ఉంటూ ఉంటుందన్నమాట. సంవత్సరాల తరబడి అలా బాధపడ్డం కానివ్వండి, అట్లా కంగారు పడ్డం కానివ్వండి, లేకపోతే మెడికల్ హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం రావడం కానివ్వండి, అలాంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటి కేసెస్లో మీరు ఏం చేస్తారు అని అంటే, జనరల్గా అసలు అటువంటి కేసెస్ ఎందుకు అవుతాయి అని అనుకుంటే, ఒకటండి, కర్మ మనది అందరిది కూడా బాగుంటుంది బాగుంది అని అనుకుంటూ ఒక్కొక్కసారి పితృదేవతల బ్లెస్సింగ్స్ లేకపోవడం కానివ్వండి, లేకపోతే ఇంకా లైఫ్ స్టైల్ చేంజెస్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు పడుతున్న ఇటువంటి ఎన్వైరన్మెంటల్ చేంజెస్ మూలాన హెల్త్ ఇంపాక్ట్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే ఈ నాలుగు కిలోల బార్లీ ఉంటుంది కదా, బార్లీ తీసుకోండి. నాలుగు కిలోల బార్లీ నాలుగు శనివారాలు వాటిల్ని ఆ నాలుగు కిలోల బార్లీని కూడా పారే నీటిలో ఎక్కడైనా విసర్జించండి. పారే నీటిలో ఎక్కడైనా వేసేస్తే కనుక అక్కడ చేపలు కానివ్వండి, ఈ వాటర్ యానిమల్స్ కానివ్వండి, అవన్నీ కూడా అవి ఆహారంగా తీసుకోవడానికి ఉంటుంది. ఇది రామబాణంలాగా పనిచేస్తుంది. నాలుగు శనివారాలు ఖచ్చితంగా చేయండి. నాలుగు శనివారాలు నాలుగేసి కిలోలు బార్లీ నానబెట్టాలా అక్కర్లేదు, ఎందుకంటే అవి నీళ్ళలో వేయంగానే అవి నానిపోతాయి కాబట్టి అలా చేయండి. లేదు మీరు ఎక్కడైనా ఉండే సిటీస్లో పారే నీరు లేదు, లేదా అంటే క్లీన్ వాటర్ బాడీస్ లేవు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక టూ టేబుల్ స్పూన్స్ బార్లీ అయినా సరే రాత్రిపూట పాలల్లో నానబెట్టేసి two tablespoons four tablespoons ఎంతో కొంత నానబెట్టి మార్నింగ్ పక్షులకి వేసేసేయండి. పక్షులు తినే ప్లేస్లో వేయండి. అంటే బయట వేసేసి ఎక్కడో చోట ఏదో ఒక పక్షి వస్తుంది వచ్చి తినటం కాకుండా పక్షులు జనరల్గా వాలే ప్లేసులు ఉంటాయి కదా, అక్కడ వేసేయండి. పావురాలు కనుక తింటే ఇంకా మంచిది. అప్పుడు మీ శారీరక సుస్థి ఆటోమేటిక్గా నయమైపోవడం మీరే చూస్తారు. శుభం భూయాత్.